హాయ్ హలో సో ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ అంటే ఏమని హ్యాండ్సమ్ ఉండాలి ఇంకా అండర్స్టాండబుల్ ఉండాలి సాలరీ సాలరీ ఆ రిచ్ అయి ఉండాలి రిచ్ ఎంత అంటే అంటే ఏది కావాలంటే అది అంత రిచ్ అయి ఉండాలి అంటే కోట్లల్లోనా మరి అంత ఆశయం లేదు నార్మల్ గా ఓకే సో ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా సో మీరే చూస్ చేసుకుంటారు అరేంజ్ మ్యారేజ్ బెటర్ అనుకుంటున్నా ఎందుకని ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంత వర్కౌట్ అవ్వట్లేదు మనమే చూస్ చేసుకుంటాం కదా లవ్ మ్యారేజ్ అయితే అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ మనకు బెస్ట్ ఆప్షన్ ఇస్తారు ఎట్లయినా సో అందుకే అరేంజ్ మ్యారేజ్ ఇప్పుడు లవ్ మ్యారేజ్ లోనే ఎక్కువ సక్సెస్ ఫ్యామిలీ సక్సెస్ గా నడుస్తున్నాయి అరేంజ్ మ్యారేజ్ లో ఎక్కువ కోట్లాట్లు ఉన్నాయి అంటున్నారు ఏ మ్యారేజ్ లో అయినా అండర్స్టాండ్ లేకపోతే గొడవలు అవుతూనే ఉంటాయి మరి మీ హస్బెండ్ కి అంటే ఎక్కువ ఆశ బాగుండాలి అంటున్నారు కదా సో ఎంత ఉండాలి అనుకుంటున్నారు ఎట్లా ఉండాలి అబ్బాయి లుక్స్ హీరో హీరో లుక్స్ హీరో లుక్స్ అంటే ఎట్లా మహేష్ బాబా విజయ్ నాని నాని నా ఫేవరెట్ హీరో నాని రామ్ సో ఏం చెప్తా లవ్ మ్యారేజ్ గురించి ఏం చెప్తా లవ్ మే నీ ఒపీనియన్ ఏంటి లవ్ అంటే వేస్ట్ ఆఫ్ టైం అనిపిస్తుంది నాకు ఎందుకని అంతే అది ట్రూ లవ్ ఉండదు అందుకే ట్రూ లవ్ ఉండదు ఎందుకని మంచిగా ఉంటారు కదా షాపింగ్ లు పార్కులు చక్కగా తిరగడం బంకులు కొట్టడం అవన్నీ అప్పుడే బాగుంటాయి తర్వాత బాగుండవు అంటే కొన్ని కొన్ని డేస్ ఉంటాయి ఆ ఫీల్ మొత్తం దాని తర్వాత బోర్ ఫేవరెట్ హీరో డైలాగ్ చెప్పండి నాని సాంగ్ సాంగ్ వాయిస్ బాగుండదు పర్లేదు చాలా స్వీట్ గా ఉంది ఓకే ఓకే థ్యాంక్ యూ హాయ్ హలో సో ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ అంటే ఏమని చెప్తారు హ్యాండ్సమ్ ఉండాలి ఇంకా అండర్స్టాండబుల్ ఉండాలి సాలరీ సాలరీ ఆ రిచ్ అయి ఉండాలి రిచ్ ఎంత అంటే అంటే ఏది కావాలంటే అది కొనుక్కునే అంత రిచ్ అయి ఉండాలి అంటే కోట్లల్లోనా మరి అంత ఆశయం లేదు నార్మల్ గా ఓకే సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా సో మీరే చూస్ చేసుకుంటారు అరేంజ్ మ్యారేజ్ బెటర్ అనుకుంటున్నాను ఎందుకని ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంత వర్కౌట్ అవ్వట్లేదు మనమే చూస్ చేసుకుంటాం కదా లవ్ మ్యారేజ్ అయితే అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ మనకు బెస్ట్ ఆప్షన్ ఇస్తారు ఎట్లయినా సో అందుకే అరేంజ్ మ్యారేజ్

నాని నాని నా ఫేవరెట్ హీరో నాని లవ్ సో ఏం చెప్తా లవ్ మ్యారేజ్ గురించి ఏం చెప్తా లవ్ మే నీ ఒపీనియన్ ఏంటి లవ్ అంటే వేస్ట్ ఆఫ్ టైం అనిపిస్తుంది నాకది ఎందుకని అంతే అది చక్కగా ట్రూ లవ్ ఉండదు అందుకే ట్రూ లవ్ ఉండదు ఎందుకని మంచిగా ఉంటది కదా షాపింగ్ లు పార్కులు చక్కగా తిరగడం బంకులు కొట్టడం అవన్నీ అప్పుడే బాగుంటాయి తర్వాత బాగుండవు అంటే కొన్ని కొన్ని డేసే ఉంటాయి ఆ ఫీల్ మొత్తం దాని తర్వాత బోర్ ఫేవరెట్ హీరో ఎవరు నాని డైలాగ్ చెప్పండి నాని సాంగ్ అయినా పర్లేదు సాంగ్ నా వాయిస్ బాగుండదు పర్లేదు చాలా స్వీట్ గా ఉంది ఓకే ఓకే థ్యాంక్ యూ హాయ్ హలో సో ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ అంటే హ్యాండ్సమ్ ఉండాలి అండర్స్టాండబుల్ ఉండాలి సాలరీ సాలరీ రిచ్ అయి ఉండాలి రిచ్ ఎంత అంటే ఏది కావాలంటే అది కొనుక్కునే అంత రిచ్ అయి ఉండాలి అంటే కోట్లల్లోనా మరి అంత ఆశయం లేదు నార్మల్గా ఓకే సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా సో మీరే చూస్ చేసుకుంటారు